Prajwal Seeds.
నమస్తే రైతు సోదరులారా, మనం ఇవాళ కొల్లికొల్ల పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ డిస్టిక్ అండి ఇది. చూడండి కాయ, పత్తి చెట్టు ఏలబడిపోయినాయి కాయలు, గుత్తులు గుత్తులు కాయలు కాసి. చూడండి చెట్టు చూడండి, ఏంజిల్ అండి ఇది. చూడండి కింద నుంచి ఎలా వచ్చిందో కాయ చూడండి, ఎర్రగా కాసింది, కొమ్మలు వంగిపోతున్నాయి, కాపు అలా కాసింది. ఎక్సలెంట్ కాపు అండి ఇది. ప్రతి రైతు మా వీడియోలు చూసి కంపల్సరీ మీరు Prajwal Seeds వారిది ఏ విత్తనమైనా సరే బ్రహ్మాండంగా ఉంది అని అనుకోవాలి. మేము మాటలు చెప్పడం కాదు, చేతలు కూడా చేసి చూపిస్తున్నాము. చూడండి ఎలా కాపు ఎలా కాసింది చూడండి తోట. ఇది ఇప్పుడు జనవరి నెల, కొమ్మ కొమ్మ కాయలు గుత్తులు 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 కాయలు కాసినాయి. ఎక్సలెంట్గా ఉంది చూడండి. చూస్తున్నారు కదా పత్తి చెట్టు, ఏ చెట్టు అయినా సరే కాయలు చూడండి, గుత్తులు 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 కాయలు కాసినాయి. Prajwal Seeds అంటే నమ్మకం రైతులకి, రైతుల్ని నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయలేదు, అలా కాస్తున్నాయి. చూడండి పైన దాకా కాపు ఎలా కాసింది చూడండి, పై దాకా కాయ సైజు కానీ, ఏంజిల్ అంటారు దీన్ని. పై దాకా కాయ, ఏ కొమ్మ పట్టుకున్న కాయ ఎరగ కాసింది. చెట్టు కాయని ఎక్కువ కాయటం వల్ల వంగిపోయి ఉన్నాయి కొమ్మలు కూడా, పొలంలో నడవటానికి కూడా లేదు. ఇది కూడా చూడండి, ఇదంతా చెట్టే చూడండి, పైదాకా కొమ్మలు, కొమ్మ కొమ్మకు కాయలు కాసినాయి. చెట్టు అంతా బాగా ఇరక్కాసిన పత్తి చెట్టు పత్తి కొమ్మ అలానే ఉన్నాయి. కాయ చూడండి ఎంత కలర్ ఉందో. ఇది Prajwal Seeds వారి ఏంజిల్ అండి. మీరు కంపల్సరీ ఈ వీడియో చూసి ప్రతి రైతు గమనించి చేసుకోవాలి. మా వీడియో ఇదివరకు చూడకపోతే ఇప్పుడు ఛానల్ చూసుకొని అయినా సరే సబ్స్క్రైబర్ చేసుకొని షేర్ చేయొచ్చు, ప్రతి రైతుకు ఉపయోగపడుతుంది. మేము మాటల్లో చెప్పట్లేదండి, చేతల్లో కూడా మేము చేసి చూపిస్తున్నాము. ఎక్సలెంట్గా కాసిందండి కాపు. చూసారా చెట్టు కా ఎక్కడైనా కాయ కాయ ఆకు రెండు కాలు అంటూ ఏం లేదు. వైరస్ ఎటువంటి వైరస్ లేకుండా చెట్టు బ్రహ్మాండంగా ఎదిగింది. చూడండి మీకు కనిపిస్తుంది కదా. చూడండి రైతు సోదరులారా, ఈ చెట్టు చూడండి ఒకసారి, హైట్ కానీ మీకు ఎక్కడైనా వైరస్ కానీ ప్రతి కొమ్మకి చూడండి కాయలు గుత్తులు గుత్తులు కాయలు, కాయ సైజ్ చూడండి. ఇది Prajwal Seeds వారిది ఏంజెల్, మంచి రకం అండి ఇది. రైతుకి మంచి లాభదాయకమైన పంట ఇది. ముప్పై నుంచి నలభై ఐదు క్వింటాలు నలభై క్వింటాలు వచ్చే వెరైటీ ఇది. Prajwal Seeds వారిది ఏంజిల్ అండి. ప్రతి రైతు కంపల్సరీ చూసుకొని వేసుకోవాలి. చూడండి కాపు ఎట్లా కాసింది చూడండి, మీరే చూడండి, మీరు గమనిస్తున్నారు కదా.
వీడియో కూడా పూర్తిగా చూడండి, ఏదో పై పైన చూసి కాకుండా మొత్తం చూసి అర్థం చేసుకొని. కాపు చూడండి ఎట్లా కాసింది పచ్చికాయ. ఇప్పుడు ఇంకా చూడండి ఎలా ఉందో, ఇంకా వస్తుంది, ఇంకా పైకి ఇంకా వస్తుంది. ఇది ఫస్టే, ఇంకా ఇంకా రెండు మూడు కాపులు వస్తుంది ఇది. రైతు సోదరులారా ఎక్కడైనా గమనించండి, వైరస్ కానీ విల్ట్ అనేది కానీ ఎక్కడ గమ కూడా లేదు. చెట్టు చూడండి ఎంత ఆరోగ్యంగా ఉందో మీరు గమనించండి.
ఒక్క మళ్ళీ నేను నారు పోసే ఒక కట్ట దగ్గరకు వచ్చింది.
నేను ఒక చెట్టు చూపిస్తే మీరు అనుకోవచ్చు, పొలం మొత్తం చూపిస్తున్నాను చూడండి.
అంటే ఒక రూపాయి ఈ దోమలు దగ్గరకు వచ్చి పోసా తీసాను.
చూడండి చెట్టు కాపు చూడండి ఎట్లా ఉందో, కనిపిస్తుంది కదా, ఎక్సలెంట్గా ఉంది కదండి. మీరే చెప్తారు, ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైద్ది, ఆశ్చర్యపోతారు. అలా ఉంది చూడండి, ఆశ్చర్యపోతారు మీరు. కాపు అలా ఉంది చూడండి.